హాయ్ అండి, Ayaan vlogs my YouTube channel అండి. ఈరోజు మన సింపుల్ రెసిపీ వచ్చేసి వంకాయ గుడ్డు ఫ్రై అండి. ఇలా కనుక చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనకి టైం లేనప్పుడు, అప్పుడప్పుడు మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు, మన పిల్లల లంచ్ బాక్సుల్లోకి ఇలా ప్రిపేర్ చేసి చేసేయవచ్చండి. వంకాయ ఎగ్ ఫ్రై అండి. ఇది చిటికలో అయిపోయే రెసిపీ అండి. పదండి మనము వీడియోలోకి వెళ్ళిపోదాము. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, ముందు నుండి చివరి వరకు చూసేయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయతో ఎగ్ ఫ్రై. మీరు కూడా ట్రై చేయండి, మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. పదండి, బోర్ కొట్టించకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే ఓ పావు కేజీ వంకాయలు వాటర్లో ఉప్పు వేసి ముందుగా శుభ్రంగా నీట్గా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఐదు గుడ్లు అయితే నేను బాయిల్ చేసి ఇలా ఘాట్లు పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయ అండి, అలాగే రెండు పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి పెట్టానండి. ఇలా కనుక చేసుకుంటే ఈ కర్రీ అంటే ఈ ఫ్రై చాలా చాలా బాగుంటుందండి. కొత్తగా అనిపించి ట్రై చేశానండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు తాలింపులను అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపులను వేసుకొని ఇందులో అలాగే పల్లీలను కూడా వేసుకుందామండి. చాలా బాగుంటుందండి, కొత్త రెసిపీ, మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. పల్లీలు తాలింపులు కొంచెము ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను ఇందులో యాడ్ చేసేసుకుందామండి. ఉల్లిపాయలు తర్వాత వేద్దామండి, ముందుగా వేసుకుంటే మాడిపోతాయి. అందుకనే నేను ఈ వంకాయ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసి కొంచెం ఫ్రై అయితే చేసేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే వేడివేడి రైస్లో అలాగే చపాతీ పుల్కాల్లో అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఎగ్ ఫ్రై, వంకాయలతో ఎగ్ ఫ్రై అండి. ముందుగా సాల్ట్ వేసుకుందామండి. ఈ వంకాయ ముక్కలైతే రంగు మారకుండా ఉంటాయండి సాల్ట్ వేయటం వలన. అది కూడా రుచికి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి వంకాయతో ఎగ్స్. మీరు కూడా ఒక్కసారి మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి. కొంచెం పసుపునైతే వేసేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఎగ్స్తో ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, చిటికీలో అయిపోయే రెసిపీ అండి. అప్పటికప్పుడు అనుకున్న చిటికలో అయితే అయిపోతుందండి. ఏ పులుసు లేకపోయినా ఈ ఫ్రైతో కడుపు నిండా భోజనం అయితే చేసేసి వచ్చండి. ముందుగా బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి.
వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుందండి. అసలు వంకాయ వేపుడు అంటే చాలామందికి ఇష్టం కదండి. అలాగే ఎగ్స్ వేస్తే ఇంకా ఇష్టపడతారండి. ముందుగా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై అయితే చేసేసుకుందామండి. దోరగా ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ ఫ్రై మీరు కూడా ట్రై చేయవచ్చండి. మా వీడియో ఒక్కసారి చూసి మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుందామండి. రెండు మూడు ఎండుమిర్చి వేసుకుంటే ఎండుమిర్చి కూడా మనం రైస్లో అలాగే రోటీ, చపాతీ, పుల్కాల్లో కూడా తినవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై అయితే. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందామండి. ఏ రసము ఏ చారు లేకపోయినా ఉట్టి ఫ్రైతోనే తినేయొచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన మనం ముందుగా ఫ్రై చేసినప్పుడు ఐదు ఎగ్స్ని అయితే వేసాం కదండి. ఒక ఎగ్ మా బాబు అయితే తినేసాడండి, బాయిల్ చేసిన ఎగ్గు. ఇప్పుడు నాలుగే కనిపిస్తున్నాయి కదండి. కామెంట్ చేస్తానని ముందుగా చెప్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందామండి. కొంచెం ఫ్రై అయితే చేసేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. వంకాయ ఫ్రై అంటే ఇష్టపడని వారు ఎవరు అసలు ఉండరండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ ఎప్పుడు ఉన్నా. అలాగే ఫ్రై కొంచెం కారం అయితే యాడ్ చేసేసుకుందామండి. ఫ్రై అయినా కూరలైనా చాలా బాగుంటాయండి. కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. గుత్తి వంకాయ పులుసు ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. వంకాయలతో చేసిన గుత్తి వంకాయ పులుసు అయితే చాలా చాలా బాగుంటుందండి. మూడు రోజులు తినవచ్చండి. చింతపండు పులుసు వేసుకుంటే గుత్తి వంకాయ పులుసులో చాలా బాగుంటుందండి. చూడండి, రెడీ అయితే అయిపోయిందండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని వేడి వేడి రైస్లో, పుల్కాల్లో, చపా మనకి ఎలా వీలుంటే అలాగా రైస్ కానీ చపాతీల్లో కానీ తినవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thanks for watching అండి. మా వీడియోస్ అన్నీ చివరి వరకు చూస్తూనే ఉండండి. చివరిలో కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందామండి. చాలా బాగుంటుందండి. సింపుల్ రెసిపీ, చిటికీలో అయిపోయే రెసిపీ, అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీ అండి. వంకాయ ఎగ్ ఫ్రై అండి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయండి ప్లీజ్ అండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.